వంద సంవత్సరాలకు పైగా మనల్ని ప్రభావితం చేస్తున్న ఒక ఆలోచన, దాని గురించి దాదాపు మనందరికీ తెలుసు. కానీ ఆ ఆలోచనకు పునాది వేసిన అసలు వ్యక్తి కథ, అది చాలామందికి తెలియని రహస్యం. ఆకర్షణ సిద్ధాంతం. ఈ పేరు వినగానే మనలో చాలామందికి గుర్తొస్తుంది కదూ? మన ఆలోచనలే మన ప్రపంచాన్ని సృష్టిస్తాయని, మన ఆలోచనల్ని మార్చుకుంటే మన జీవితాన్నే మార్చేసుకోవచ్చని చెప్పే సిద్ధాంతమిది. అయితే అసలు ఈ ఆలోచనను పట్టుకుని దానికొక రూపాన్నిచ్చి దానికా పేరు పెట్టి ఒక పుస్తకం రాసిన ఒక వ్యక్తున్నారని తెలుసా? ఆయన కథే ఇప్పుడు మనం చూస్తున్న ఈ సెల్ఫ్ హెల్ప్ ప్రపంచానికి ఒక రకంగా పునాది వేసింది. సరే, ఇంకెందుకు ఆలస్యం, ఆ తెరను తొలగిద్దాం. ఈరోజు మనం ఆకర్షణ సిద్ధాంత పితామహుడిగా చెప్పుకోదగ్గ కడి చాలామంది మర్చిపోయిన ఒక గొప్ప రచయిత విలియం వాకర్ అట్కిన్సన్ కథను తెలుసుకోబోతున్నాం. అట్కిన్సన్ జీవితం నిజంగా ఒక సినిమా కథలా ఉంటుంది తెలుసా? ఆయనొకప్పుడు చాలా సక్సెస్ఫుల్ లాయర్. కానీ ఎయిటీన్ నైంటీల టైంలో తీవ్రమైన ఒత్తిడితో శారీరకంగా, మానసికంగా, చివరికి ఆర్థికంగా కూడా పూర్తిగా కుప్పకూలిపోయారు. ఇక జీవితంలో ఏవీ మిగల్లేదు అనుకుంటున్న టైంలో ఆయనకు న్యూ థాట్ అనే ఒక ఫిలాసఫీ పరిచయమైంది. మనసుకి పదార్థాన్ని ప్రభావితం చేసే శక్తి ఉందని చెప్పే ఈ తత్వం ఆయనకొక కొత్త దారి చూపింది. దాన్ని ఉపయోగించి ఆయన తనను తాను బాగుచేసుకున్నారు. అంతేకాదు, తన అనుభవాలతో ఏకంగా వందకు పైగా పుస్తకాలు రాశారు. అట్కిన్సన్లో నన్ను బాగా ఆకట్టుకునే విషయమేంటంటే ఆయన పర్సనాలిటీ. ఆయన ఎప్పుడూ నేను గురువుని, నన్ను ఫాలో అవ్వండి అని చెప్పలేదు. నిజానికి అలా గుడ్డిగా ఫాలో అయ్యేవాళ్లంటే ఆయనకు అస్సలు నచ్చేది కాదు. ఆయన చెప్పేదొకటే, ప్రతి ఒక్కరూ తమ ఆలోచనలకు, తమ ఎదుగుదలకు తామే బాధ్యత వహించాలి. ఈ సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ అనే ఐడియానే ఆయన రాసిన ప్రతి పుస్తకంలోనూ మనకు కనిపిస్తుంది. సరే, ఇక్కడ్నుంచే మనం అట్కిన్సన్ ఫిలాసఫీలో అత్యంత కీలకమైన పాయింట్లోకి వెళ్తున్నాం. ఆయన సిద్ధాంతాలన్నింటికీ పునాది ఒకటే ఒక సింపుల్ ఐడియా: మన ఆలోచనలు కేవలం గాల్లో కలిసిపోయే ఊహలు కానే కావు. అట్కిన్సన్ ప్రకారం లా ఆఫ్ అట్రాక్షన్ చాలా సింపుల్. లైక్ అట్రాక్ట్స్ లైక్ అంటారు కదా, అంటే ఒకే రకమైనవి ఒకదానికొకటి ఆకర్షిస్తాయి. ఆయనేమన్నారంటే, ఈ నియమం మన ఆలోచనల ప్రపంచంలో కూడా పనిచేస్తుంది. మనం ఎలాంటి ఆలోచనా తరంగాలను బయటకు పంపిస్తామో అవే మన జీవితంలోకి మళ్ళీ తిరిగి వస్తాయి. ఇది గురుత్వాకర్షణ లాంటి ఒక యూనివర్సల్ లా అన్నమాట. ఇక్కడే ఉంది అసలు విప్లవాత్మకమైన ఆలోచన. అట్కిన్సన్ మన ఆలోచనలను ఒక ఫిజికల్ ఫోర్స్గా చూశారు. అంటే మన ఏదైనా ఆలోచించినప్పుడు గాలిలో ఏదో అనుకుంటున్నట్టు కాదు, మనం లైట్, హీట్ లేదా ఎలక్ట్రిసిటీ లాంటి నిజమైన వైబ్రేషన్స్ను ఈ యూనివర్స్లోకి పంపిస్తున్నామట. అవి మన కళ్లకు కనిపించకపోవచ్చు, కాని వాటి ప్రభావం మాత్రం చాలా చాలా శక్తివంతమైనది.
ఈ కాన్సెప్ట్ను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి అట్కిన్సన్ ఒక మంచి ఉదాహరణ ఇచ్చారు. ఇప్పుడు చూడండి, మనం నీళ్లలో ఒక రాయి విసిరామనుకోండి, ఆ అలలు ఎలా వెళ్తాయి? నీటిపైన మాత్రమే అన్ని వైపులకి వెళ్తాయి. కానీ మన ఆలోచన తరంగాలు అలా కాదట. అవి ఒక సెంటర్ పాయింట్ నుంచి సూర్యకిరణాల్లాగా అన్ని డైరెక్షన్స్లో త్రీ డైమెన్షనల్గా ప్రయాణిస్తాయి. అంతేకాదు, వాటికి ఇంకో స్పెషల్ పవర్ కూడా ఉంది. అవేంటంటే అవి తమలాంటి ఇతర ఆలోచనలను యాక్టివేట్ చేసి తమ వైపుకు ఆకర్షిస్తాయి. సరే, మన ఆలోచనలు ఇలా వైబ్రేషన్స్ను పంపిస్తాయి అంటున్నాం కదా, మరి మన బ్రెయిన్లో ఇది అసలు ఎలా వర్క్ అవుతుంది? దీనికి సమాధానం అట్కిన్సన్ ప్రకారం మన మనస్సులోని రెండు భాగాలను అర్థం చేసుకోవడంలోనే ఉంది. అట్కిన్సన్ మన మైండ్ను రెండు విధాలుగా చూశారు. ఒకటి యాక్టివ్ మైండ్, అంటే చురుకైనది. ఇంకొకటి ప్యాసివ్ మైండ్, అంటే నిష్క్రియాత్మకమైనది. ఈ రెండింటి మధ్య ఉన్న రిలేషన్షిప్పే మన జీవితాన్ని, మన రియాలిటీని డిసైడ్ చేస్తుందట.
దీన్ని సింపుల్గా ఒక షిప్ కెప్టెన్ ఇంకా సిబ్బందితో పోల్చుకోవచ్చు. మన యాక్టివ్ మైండ్ అంటే మన కాన్షియస్ థాట్, అదే కెప్టెన్. షిప్ ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని ఆర్డర్స్ ఇచ్చేది అదే. మరి మన ప్యాసివ్ మైండ్ అంటే సబ్కాన్షియస్, అది సిబ్బంది లాంటిది. కెప్టెన్ ఏది చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోతుంది. ఆ ఆర్డర్స్ మంచివా చెడ్డవా అని అస్సలు ఆలోచించదు. అందుకే మన జీవితం అనే షిప్ను సరైన దారిలో నడపాలంటే మనం ఆ కెప్టెన్ను అంటే మన యాక్టివ్ మైండ్ను కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి.
ఈ ఐడియాను అట్కిన్సన్ ఎంత బ్యూటిఫుల్గా చెప్పారంటే, చంద్రుడిలా బతకడం ఆపేయండి, మిమ్మల్ని మీరు ఒక సజీవ సూర్యుడిగా మార్చుకోండి. అంటే ఇతరుల ఆలోచనల్ని, ఒపీనియన్స్ని కేవలం రిఫ్లెక్ట్ చెయ్యొద్దు. దానికి బదులుగా మన సొంత మెంటల్ ఎనర్జీని క్రియేట్ చేసుకోవాలి. ఒక సూర్యుడిలా మనమే ప్రకాశించాలి. సెల్ఫ్ మాస్టరీ గురించి ఇంతకంటే పవర్ఫుల్గా చెప్పలేమేమో. ఓకే, థియరీ అయితే చాలా బావుంది. కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి? మనలో మార్పును తీసుకువచ్చే ఆ ఇంజన్ ఏంటి? Will power అంటే సంకల్పశక్తి విషయంలో అట్కిన్సన్ చెప్పేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం పోతుంగా ఏమనుకుంటాం? నాకు will power తక్కువ, దాన్ని పెంచుకోవాలి అని అనుకుంటాం. కానీ అట్కిన్సన్ ఏమంటారంటే, అసలు will power అనేది మనందరికీ అన్లిమిటెడ్గా అందుబాటులో ఉన్న ఒక యూనివర్సల్ ఫోర్స్. ప్రాబ్లం దాని కొరతలో లేదు, దాన్ని ఎలా వాడుకోవాలో మన మైండ్కి ట్రైనింగ్ ఇవ్వకపోవడంలోనే ఉంది.
మరి ఆ అన్లిమిటెడ్ will పవర్ను ఎలా అన్లాక్ చేయాలి? దానికి కీ కేవలం గట్టిగా ప్రయత్నించడం కాదు, అంతకంటే చాలా ఫండమెంటల్ అయిన ఒక విషయముంది. అదే డిజైర్. అవును, బలమైన కోరిక. ఈ రెండింటి మధ్య రిలేషన్షిప్ చాలా సింపుల్. ఒక పని చెయ్యాలనే కోరిక మనలో ఎంత బలంగా, ఎంత తీవ్రంగా ఉంటే దాన్ని సాధించడానికి కావాల్సిన will power అంత ఈజీగా మనలో యాక్టివేట్ అవుతుంది. సో కోరిక అనేది విల్ పవర్కి ఫ్యూర్ లాంటిదన్నమాట.
ఇప్పుడు మనం చాలా ప్రాక్టికల్, బహుశా అందరికీ ఉపయోగపడే సెక్షన్కి వచ్చేసాం. ఈ సిద్ధాంతాలన్నింటినీ మన డైలీ లైఫ్లో ఎలా వాడాలి? ముఖ్యంగా మనల్ని ఇబ్బంది పెట్టే నెగటివ్ ఎమోషన్స్ను ఎదుర్కొన్నప్పుడు ఏం చెయ్యాలి?
లా ఆఫ్ అట్రాక్షన్ను సరిగ్గా వాడుకోవడానికి మన ముందున్న అతిపెద్ద శత్రువు భయం. అట్కిన్సన్ భయాన్ని ఆందోళన, ద్వేషం, కోపం ఇలాంటి అన్ని నెగటివ్ ఫీలింగ్స్కి తల్లిలాంటిది అన్నారు. ఎందుకంటే భయం మన మెంటల్ ఎనర్జీని మొత్తం పీల్చేస్తుంది, మనల్ని బలహీనపరిచి పాజిటివ్ వైబ్రేషన్స్ పంపకుండా అడ్డుకుంటుంది.
మరి ఈ భయాన్ని ఎలా జయించాలి? దానితో డైరెక్ట్గా ఫైట్ చేస్తే అది ఇంకా స్ట్రాంగ్ అవుతుందని అట్కిన్సన్ హెచ్చరించారు. దానికి బదులుగా ఆయన ఒక సింపుల్ టెక్నిక్ చెప్పారు. ఫస్ట్, నెగటివ్ ఆలోచనతో పోరాడటం ఆపండి. రెండోది, దానికి ఆపోజిట్ పాజిటివ్ క్వాలిటీని ఎంచుకోండి. ఉదాహరణకు భయానికి బదులు ధైర్యం. మూడోది, ధైర్యంగా ఉన్నట్టు మెంటల్గా ఫీల్ అవ్వండి. ఇక చివరిగా ఆ ధైర్యాన్ని నటించడం మొదలుపెట్టండి. అలా నటిస్తూ ఉంటే అదే మనకు అలవాటుగా మారిపోతుంది.
ఈ పాజిటివ్ మెంటల్ స్టేట్ను బిల్డ్ చేసుకోవడానికి అట్కిన్సన్ ఒక పవర్ఫుల్ మంత్రం లాంటిదిచ్చారు. నేను చెయ్యగలను మరియు నేను చేస్తాను. ఈ ఒక్క వాక్యాన్ని మన ఆలోచనలో, మన కలలో, మన మాటలో, మన చేతలో ప్రతి చోటా నింపుకోమన్నారు. అప్పుడు ఆ నెగిటివిటీని దాటి మనం లా ఆఫ్ అట్రాక్షన్ను మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు.
So Atkinson original master class నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఒకటి, ఆలోచనలు నిజమైన వైబ్రేషన్స్. రెండు, మన యాక్టివ్ మైండ్ మన సబ్కాన్షియస్కు డైరెక్షన్ ఇవ్వాలి. మూడు, బలమైన కోరిక ఉంటేనే will power activate అవుతుంది. ఇక నాలుగోది, నెగటివిటీతో ఫైట్ చెయ్యొద్దు, దాన్ని పాజిటివిటీతో రీప్లేస్ చేయాలి.
ఈ పుస్తకం ఎడిటర్ జోయల్ ఫోటినోస్ చెప్పినట్టు, అంతిమంగా మన జీవిత కథకు మనమే రచయితలం. అట్కిన్సన్ మనకు వందేళ్ల క్రితం చెప్పిన పాఠం కూడా ఇది.
అయితే మన జీవిత కథకు మనమే రచయితలమైతే ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే, మన కథలో తర్వాతి చాప్టర్ను ఎవరు రాస్తున్నారు? ఆ పెన్ను ఎవరి చేతిలో ఉంది? ఆలోచించండి.